నా కూతుర్ని చక్రవర్తి కోడలు చేద్దాం అనుకుని ఈ స్వామిని ఆయన కొడుకుని చేశాను నా కూతురు కోసం టిక్కెట్ కొంటే లాటరీ ఇకి తగిలింది మీ కూతురు గబోయే మొగ్గును చంపేసి మీకు మొగ్గును తెచ్చుకున్నారు లాటరీ తగిలింది మీకు కొడుతీ కోమాలకు పోతావు మరి మీ గారు ఎక్కడ కోమాల తోలాలయా

కానీ రెండు లక్షలకే వేల కోట్ల కంపెనీని చేసేంత తెలివి తక్కువ అనేది అనుకున్నారా అందుకని పెద్దరికి వెళ్ళడం జరిగింది మ్యాటర్ మొత్తం చెప్పడం జరిగింది నీకు వంద కోట్లు ఇస్తాను ఫిఫ్టీ పర్సెంట్ షేస్ ఎంప్లాయిస్కి ఇస్తాను నీకు ఓకేనా అన్నా నాకు వంద కోట్లు ఇచ్చిన తర్వాత మీరు ఎవడికి ఏదిచ్చుకుంటే నాటేటి ఏనన్నా ఫౌంటెన్ ఎస్గా ఉంటాయి అండి పమెండేషన్స్ రాయ్ నీకు రెండు వందల కోట్లు ఇస్తాను ముందర చేసి స్పంచ్ బాబు అంటే రెండు వందలు కోట్లు ఇచ్చే ఛాన్స్ ఉండి రెండు లక్షల్లో సార్ చేద్దాం అనుకున్నారా అంటే నేను మోసం చేసినట్టే కదా రే తర్వాత మాట్లాడుకుందాం ముందే లోపు వాళ్ళు కూడా ఇదే చెప్పారు మీ అందరినీ ఆపమని నేను తలుచుకుంటే నిన్ను చంపడం నాకు ఈల వేసినంత ఈజీ ఈలంటే ఎలాగేస్తారండి ఈ మధ్య మేము రిచ్చాయం ముప్పై మందిని మీటింగ్ చేస్తున్నాం మీరు ఓనని సార్ వేసేస్తాను నువ్వు ఆగరా కొత్త బట్టలు కుట్టించి కొత్త గన్స్ చేతిలో పెట్టాం కదా కుర్రాళ్ళు మంచి హుషారు మీద ఉన్నారు దీపావళి రోజు టపాస్ లో అందరూ ఆరింటికే కాలిస్తే కొంతమంది ఆరాటం అక్క నాలుగింటికే మొదలెడేస్తారు ఇది అదే బ్యాచ్ తొత్తరా అటు నుంచి ఒక్క బుల్లెట్ వస్తే ఇటు నుంచి దీపావళి నా వెనుక ముప్పై మంది ఉంటే నీకంటే ఎక్కువ మాట్లాడేవాణ్ణి నేను వెనకున్న వాళ్ళని చూసుకొని ముందుకు వచ్చిన కాదు రోయ్ వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాడిని కామెడీగా ఈ విషయం కూడా నెపోటిజం నీ రిలాక్స్పోటి ఏం చేస్తాడో కాదు నువ్వేం చేస్తావో చెప్పు చెప్పడానికి దేవుడు మనిషికి నవరంధరాలు ఇస్తాడు అందులో ముఖ్యమైనవి రెండు ఒకటి ముందు భాగంలో పైన రెండోది వెనక భాగంలో కింద ఉంటాయి ఆ రెండు అరచేత్తో మూసుకొని ఇంటికి దొరికి ఎక్కడికి రా వెళ్ళేది అది ఆపిన తరువాతే ఇక్కడ నుంచి కదులుతాం అవసరమైతే చక్రవర్తిని చంపేనా వీళ్ళు వీళ్ళని బయటకు వచ్చేస్తున్నాడు వీళ్ళు వీళ్ళని బయటకు వచ్చేస్తున్నాడు మాక్సిమం యాక్షన్ వైలెన్స్ లేకుండా డీల్ చేద్దాం అనుకున్నాను రేయ్ ఏదైనా మ్యూజిక్ పెట్టించండిరా కొంచెం డైవర్ట్ అవుతాను ఎరా జాయిన్ అవుతావా ఇటు మ్యూజిక్ లేదు బాయ్స్ అండ్ గర్ల్స్ పుట్ యువర్ షూస్ ఆన్ మనల్ని ఫోల్స్ వాడు స్వామి కాదు ఆనంద్ మొత్తం కంపెనీయే వాడిదయ్యే ఛాన్స్ ఉన్నప్పుడు వంద కోట్ల కోసం ఎందుకు గుర్తి పడతాడు నేను నా కొడుకు కోసం ఇదంతా చేస్తున్నాను కానీ వాడొక కొడు చేస్తున్నాడు ఇప్పుడు మనం ఏం చేద్దాం నీ బర్త్డేజ్మెంట్స్ చేసుకున్నావా అది కాదు నీ బర్త్డేకి ఆ కంపెనీని గిఫ్ట్ గా ఇస్తాను పీపుల్ బర్త్డే అంటే ఇలా జరగాలి నువ్వు ఆపన్లో ఉంటావు నేను చూసుకుంటాను ఎవడు స్వామి ఎవడు ఆనంద హలో హలో జేపీ స్వామితో మాట్లాడాలి చెప్పు నేను ఓడిపోయాను అనే దానికంటే మోసపోయాను అనేది ఎక్కువ హర్టింగ్ ఉంది ఒక మనిషి రెండేళ్లలో పెరుగుతాడని ఎక్స్పెక్ట్ చేయం కాబట్టి నువ్వు ఆడినలా ఆట అయింది ఇప్పుడు నేనాడాలి కదా మీ నాన్న పేరు వాసుదేవరావు కదా చిన్నప్పుడు నేను ఎప్పుడైనా కొట్టాడా కొట్టుండట్లే పోనీ మీ నాన్నని కొట్టడం ఇప్పుడైనా చూసావా చూసావులే కానీ చూడాలనుకుంటే మాత్రం లైవ్ అండ్ ఎక్స్క్లూజివ్ అట్ పోలీస్ స్టేషన్ మీ నాన్నని కుక్కను కొట్టినట్టు వెళ్ళు తొందరగా వెళ్ళు ఒకసారి ఆనంతో మాట్లాడాలి చెప్పు హలో సార్ నీకు ఇప్పటిదాకా ఇద్దరు అమ్మలు ఇద్దరు నాన్న ప్రేమలున్నాయని తెలుసు రెండు పెయిన్లుంటాయని నీకు తెలుస్తుంది మీ ఇంట్లో ఒక నర్సు మా ఇంట్లో పెన్క్యురోనియం బ్రోమైడ్ అనే ఇంజెక్షన్ ఉంది అది ఇవ్వకపోతే నువ్వు బతకవు అని నర్సుకి చెప్పారు ఇస్తే మీ నాన్న బతకడని నర్సు చెప్పింది ఫాస్ట్గా వెళ్ళు అది నీకంటే ఫాస్ట్గా పనిచేస్తుంది అనుకుంటా స్వామి వివేకానంద చక్రవర్తి ఏంటి చక్రవర్తిని తీసుకుని హాస్పిటల్కి అక్కడ ఆపడానికి వంద మందిని పెట్టేనే